హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వ్లాగ్లోనైతే మా అమ్మ వాళ్ళు మల్లన్న బోనాలు ఎలా చేసుకుంటారో మీకోసం అయితే వీడియో తీసి చూపించాము. తప్పకుండా చివరి వరకు అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మేము వెళ్ళేసరికి మా అమ్మ ఇంట్లో పనంతా చేసుకొని రెడీగా ఉంది. ఇక దేవుని కోసం అయితే బియ్యం తీస్తుంది. ఈ బియ్యాన్ని అయితే అంటే మల్లన్న బోనాలు కదా, బోనాలు వేస్తుంది. బియ్యంకి కొలత ఉంటుందండి, అలాగే తీసుకుంటుంది. ఈ మల్లన్న బోనాలు అయితే డిసెంబర్లో కానీ జనవరిలో కానీ అంటే సంక్రాంతికి ముందు చేస్తారు. ఇక మా ఆయననైతే నన్ను కూడా వీడియో తీసి చూపిస్తున్నాడు చూడండి. ఇక అక్కడ కూర్చుందైతే మా నాన్న, ఇగోండి మా అమ్మ. ఇక బంతిపూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక మల్లన్న బోనాలు అంటేనే బంతిపూలు, ఎందుకంటే బోనాలు రెడీ అయిన తర్వాత దేవునికి గద్దె మీద పెట్టేటప్పుడు ఈ బంతి పూలు అయితే ఆ కుండలకు కడతారండి ఖచ్చితంగా. ఇక దేవునికి నైవేద్యంగా అంటే కూరలు కూడా వండుతారు. అందులో చిక్కుడుగాయ, వంకాయ కలిపి వండుతారు. ఇంకా కాకరకాయ, గుమ్మడికాయ కలిపి వండుతారు. ఇంకా బెల్లం అన్నం కూడా ఉంటుంది. చూడండి, బెల్లం చూపిస్తున్నాడు మా ఆయన. బెల్లం అన్నం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా వండుకునేటట్టు కాకుండా ఆ రోజైతే ఇంకా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇక కూరగాయలు అయితే పొద్దు పొద్దుగాలనే మా నాన్న తీసుకొని వస్తాడు, ఎందుకంటే ఫ్రెష్గా ఉండాలి దేవుని కోసం కదా అని. ఇక కొత్తిమీర కానీ వంకాయలు, చిక్కుడుకాయ అన్నీ తీసుకొని వచ్చిండు. ఈసారి అయితే గుమ్మడికాయనైతే అసలు దొరకడం కష్టమైందట, తిరిగి తిరిగి తీసుకొని వచ్చిండట మా నాన్న. ఇక టమాటాలు, పచ్చిమిర్చి ఇవి ఖచ్చితంగా వేస్తారు, మీకు కూడా తెలుసు. ఈ బోనాల పండుగ అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు, అదొక పండగలా వేసుకుంటారు మా వాళ్ళు కూడా, మా అమ్మ వాళ్ళు. ఇక ఆ రోజైతే మంచిగా హడావిడి ఉంటుంది, అంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఫుల్ పని ఉంటుంది. ఇక తోరణాల కోసం అయితే మామిడి తోరణాల కోసం ఇక మా నాన్ననైతే, మాకు మామిడి చెట్టు ఉంది ఇంటి పక్కకే, ఇక తీసుకొని వచ్చిండు వాటిని తోరణాలు కట్టడానికి. ఇక మా మరదలైతే కూరగాయలు కట్ చేస్తుంది. పాపం ఈసారి తనే మొత్తము కూరగాయలన్నీ కట్ చేసింది. తను కూరగాయలు కట్ చేస్తూ ఉంటే నేనేమో మాలలు దండ అల్లాను. ఎందుకంటే ఖచ్చితంగా బోనాల పండగ అంటేనే మన దర్వాజలకు బంతి పూలతోటి తోరణాలు కడతారు, మామిడి తోరణాలు, బంతి పూల తోరణాలు కడతారండి.
ఇక మనిషికి ఒక పని చేసుకుంటూ ఉన్నాము. ఇక కూరగాయలు కటింగ్ అయిపోతుంది. ఇక కూరగాయలన్నీ అలా ఒక్కదానిలోనే ఎందుకు కట్ చేస్తుంది అనుకుంటున్నారా? ఈ దేవునికైతే మల్లన్న బోనానికి ఉప్పు వేయడము అట్లాంటివి ఏమి ఉండవండి. కూరగాయలన్నీ కట్ చేసి ఆయిల్ పోసి మంచిగా ఉడకబెడతారు. చాలా టేస్టీగా ఉంటుంది కూరలు, దేవునికి నైవేద్యాలు. ఇప్పుడైతే మా అమ్మ కట్టెల పొయ్యి రెడీ చేస్తుందండి. బోనాలు కట్టెల పొయ్యి మీదనే వండుతారు. ఇక మంచిగా బొట్లు పెట్టి రెడీ చేసింది. ఇప్పుడైతే బోనాలు రెడీ చేయడమే. ఇక ఇప్పుడైతే మా అమ్మ బోనాలు వండుతుంది. ఎప్పుడైనా కూడా మా నాన్న వండేవాడు. ఈసారి అయితే మా అమ్మనే మొత్తం రెడీ చేసింది. ఇక బోనాలు అయితే పొయ్యి మీద పెట్టేసింది, ఉడుకుతున్నాయి. ఈ బోనాల పండగ అయితే ఒకప్పుడు ఇంట్లో చాలా హడావిడి ఉండేది. ఎందుకంటే అంతకుముందు అయితే మా అమ్మ వాళ్ళు కనీసం ఒక ఐదారుగురినైనా పిలిచి భోజనాలు పెట్టేటోళ్ళు. ఇంకా 11 మంది లేకపోతే ఐదుగురికి అలా. కానీ ఇప్పుడు ఎవరు వస్తున్నారండి? ఇప్పుడు ఎవ్వరు రావట్లేదు. ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటున్నారు, తింటున్నారు. ఇక అందరూ అలాగే అయిపోయారు. ఇక నేనైతే కంకణాలు రెడీ చేశాను. ఇక తర్వాత బెల్లం అన్నము మా అమ్మకు కలపడం రావట్లేదు. ఇక మా నాన్ననైతే కలుపుతున్నాడు చూడండి. ఈ బోనాలు వేసేటప్పుడైతే కొన్ని ఆచారాలు ఎప్పటి నుండో ఉంటాయి, మాట్లాడద్దు అని. ఎందుకంటే మన తుప్పిర్లు మనం మాట్లాడేటప్పుడు మన నోట్లో నుండి తుప్పిర్లు కానీ ఇది మనం వండే వంటలలో పడద్దని కొన్ని ఆచారాలు ఉంటాయి. అందుకోసమని మాట్లాడకుండా చేస్తారు. ఈరోజైతే బోనాలు వేసేవాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు. వాళ్ళు ఫాస్టింగ్ ఉండి ఈ బోనాలు అయితే చేయాలి, వండాలి. ఇక మా అమ్మనైతే ఉంది ఈసారి. ఇక నేనైతే ఇక వేపాకులు, మా నాన్న వేపాకులు తీసుకొస్తే దండలాగా అల్లుతున్నాను. ఎందుకంటే ఇది దేవుని బోనానికి కట్టాలి. ఇందులోనైతే పోషతల్లి బోనము, ఇంకా మల్లన్న బోనాలు ఇట్లా పెడతారు. ఇక పోషతల్లి బోనానికి అయితే దండ కట్టకుండా ఇలా వేపాకు మాల కడతారు గంజుకు బోనానికి. ఇక ఎప్పుడైనా కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు జరుగుతున్నాయంటే నాకే ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇక నేనే ముందుంటా. చూడండి, ఇక బొట్లు పెడుతున్నాను. పోషతల్లి బోనము ఇలా బొట్లు పెట్టాలి. అంటే 3 రకాలు పసుపు, కుంకుమ, పిండి, తెల్ల పిండి, ఇలా బొట్లు పెట్టి అలంకరించాలి.
ఇప్పుడైతే మల్లన్న బోనము. ఇక ఈ బోనానికైతే చూడండి నిట్ట నిలువుగా పసుపు ప్లస్ తెల్ల పిండితోటి ఇలా పోతలు పోయాలండి.
నేను అటు గంజులకు బొట్లు పెడుతూ ఉంటే మా అమ్మ గడపలను కడుగుతుంది. ఈరోజైతే పొద్దున మామూలుగా అందరూ ఇల్లు వాకిలి కడుక్కొని గడపలను పూజించిన తర్వాత కూడా మళ్ళీ ఈవినింగ్ కూడా అలాగే చేస్తారు సేమ్. ఎందుకంటే మల్లన్న బోనాలు అయితే ఈవినింగ్ టైము దీపాలు వెలిగిస్తారు కాబట్టి మళ్ళీ సేమ్ పొద్దున ఎట్లా చేసినామో అట్లనే మళ్ళీ గడపలు కడిగి బొట్లు పెట్టుకోవాలి. ఇక మా అమ్మనైతే అన్ని గడపలను మంచిగా కడిగి బొట్లు పెట్టుకుంటూ వస్తుంది. మళ్ళీ తెల్లవిండి కుంకుమతోటి, పసుపు కుంకుమతోటి. అలాగే వాకిట్లో కూడా, వాకిలి దగ్గర కూడా మాకు గడప ఉంటుంది. ఆ గడపను కూడా పసుపు కుంకుమలతోటి అలంకరిస్తుంది. ఇక నేనైతే కుండలను మంచిగా బొట్లు పెట్టిన తర్వాత మాలలు అంటే నేను ఇందాక మాలలు అల్లిన కదా అవి కడుతున్నాను. చూడండి, అలా రెడీ చేయాలి. ప్రతి బోనం అనేది అలా రెడీ చేయాలి. ఇప్పుడైతే అలా అలంకరించిన బోనాలను తీసుకొచ్చి దేవుని రూమ్లో పెట్టి ఇక దీపాలను అయితే వెలిగించింది మా అమ్మ. ఇక చూడండి, మొత్తము దేవుని పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు అందరికైతే ఇక తను కూడా తిని అందరికీ భోజనాలు పెడుతుందండి. ఇక ఈ రోజుతోటైతే మా మల్లన్న బోనాలు కంప్లీట్ అయినాయండి. ఓకేనండి, ఇవాళకైతే ఇంతే ఈ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye.